హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి ఇలాంటి వీడియో చేస్తుంది అని అనుకుంటారా? అవును, మరి ఇంట్లో ఉండేటోళ్ళకి ఏం పని, ఇంట్లోనే కూర్చుంటారు ఆడళ్ళు, ఇంట్లో ఉండి ఏం చేస్తారు అనేటోళ్ళు అయితే ఈ వీడియో చూడొచ్చు, ఏం కాదు, తప్పులేదు. అవును, కానీ అసలు ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా. ఈరోజు అయితే మా ఇంట్లో పప్పుచారు చేస్తున్నబ్బా. పప్పుచారు అంటే మస్తు మందికి ఇష్టం కదా. మళ్ళీ ఈ ఎండాకాలం తినము, మనకు ఇంత జర చారు చారు పులుసు పులుసు లెక్క ఉంటేనే మింగుడు పోతుంది కదా. గట్టి కూరలు అయితే తినబుద్ధి కాదు. అంత నాన్ వెజ్ చికెన్ మటన్ కౌసు కూరలు అయినా కూడా పెద్దగా తినబుద్ధి అవుతలేదు. చారు ఖచ్చితంగా అంచుకుండాలి. అయితే ఇవాళ అయితే పప్పుచారు చేసిన. ఆ పప్పుచారులో మనకు మంచి టేస్ట్ ఉండాలంటే, పప్పుచారు మంచి కమ్మగా వాసన రావాలి, టేస్ట్ కూడా ఉండాలంటే రెండు ఎల్లిగడ్డలు కొద్దిగంత జీలకర్ర వేసి దంచి మసిలేటప్పుడు అయితే వేయరు. పప్పుచారు చేసినాక అంచుకు ఏమన్నా లేకపోతే బాగుండదు కదా. మళ్ళీ మా ఆయన ఖచ్చితంగా ఏదో ఒకటి పాపడాలు చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి, ఆమ్లెట్ వేయి అని అంటాడు. ఇవన్నీ ఎందుకులే అని మొన్న అంగట్లో తెచ్చిన మిరపకాయలు అయితే జర పండు పండిపోతున్నాయి, యాదికి లేదు అసలు, చేసుడు మర్చిపోయాను అన్నమాట. అందుకని మిరపకాయ బజ్జీలు వేద్దామని అయితే ఇవన్నీ తయారు చేసుకున్నా. మంచి మిరపకాయలు చీరుకున్న, అందులో ఇంత మసాలా పెట్టిన, చికెన్ మసాలా పెట్టి ఇంత ఉప్పు వేసి మిరపకాయలలోనైతే పెట్టిన. పిండిలనైతే ఉప్పు వేసిన, సోడా వేసిన, అట్లనే కొంచెం ఓమ కూడా వేసిన, లైట్గా కారం ఎక్కువ లేవు మిరపకాయలు కాబట్టి కొద్దిగా లైట్గా కారప్పొడి కూడా వేసిన, కలర్ మంచిగా రావాలని చిటికడంత పసుపు కూడా వేసిన పిండిలనైతే. అందులో మిర్చీలలో పెట్టుకోవడానికి అయితే చికెన్ మసాలా ఉప్పే కలిపి మిర్చీలలోనైతే పెట్టేసిన. మొత్తానికి కడాయి పెట్టుకొని అయితే గోలించుకున్నా. ఇక ఈ పప్పు చారులో ఈ మిరపకాయలు అంచుకు పెట్టుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. నిన్న నేను బయటికి పోయినా మా దోస్తుల ఇంటికి. పోతా అంటే తొవ్వల హోటల్ ఉంది. ఆ హోటల్లో వాడు మిరపకాయలు గోలిత్తండేమో మిరపకాయ బజ్జీలు. అప్పుడు నాకు అసలు ఇంత ఊరిలో వస్తున్నాయి అనుకుంటారా, ఈ మిరపకాయలు ఎప్పుడు చేసుకొని తినాలిరా అన్నంత ఉన్నది రోడ్డు మీదనే. కొనుక్కొచ్చుకుందామంటే ముప్పై రూపాయలకు ప్లేటు, అవసరమా? ఆ ముప్పై కాదు యాభై రూపాయలు పెడితే అందరం ఇంట్లో కడుపు నిండా తింటాం కదా అని అయితే మిరపకాయలు తెచ్చారు. కానీ మిరపకాయ బజ్జీలు చేసుకోవాలంటే ఖచ్చితంగా కూర కూడా మంచిగా ఉండాలి కదా, పచ్చి పులుసు అన్న ఉండాలి, లేదంటే పప్పుచారు అన్న ఉండాలి. అందుకని అయితే పప్పుచారు చేసిన ఈరోజు అయితే. మా ఆయనకు కూడా మస్తు ఇష్టం. కాకపోతే అందరికంటే ఎక్కువ ఇష్టం ఈ గోలిచ్చే దాంట్లో ఎక్కువ ఇష్టం ఏంటంటే నాకు మాత్రం మిరపకాయ బజ్జీలే. నా వీడియోలలో కూడా షార్ట్స్లలో చూసుంటే నేను మిరపకాయ బజ్జీలు ఎన్నిసార్లు వేసినా మీకైతే అర్థమై ఉంటుంది. అబ్బబ్బబ్బా అంచు పెట్టుకొని తింటా అంటే నేను చేస్తా అంటే చేస్తా అంటే నాకు ఏం తిన్నా తినకున్నా వండుతా అంటే మాత్రం మిరపకాయ బజ్జీలు అయితే ఖచ్చితంగా తింటాను. ఉల్లా చేస్తా అంటేనే ఖచ్చితంగా ఒక రెండు మూడు లాగిస్తాను నేను ఇంట్లో చేసిందంటే. ఇక బయట ఎప్పుడన్నా అంటే ఆరు నెలలకు ఒకసారో ఏడాదికి ఒకసారో బయట కొనుక్కొస్తాను. ఖచ్చితంగా మిరపకాయ బజ్జీలు మాత్రం ఇంట్లోనే నేను చేసుకుంటాను.
అవుతాయి కానీ ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా. ఇక ఇవన్నీ వండి పెడితే కమ్మగా మొగోళ్ళు ఇంటికాడికి వచ్చి కమ్మగా అంచుకు అబ్బా సూపర్ ఉన్నాయని నిమ్మలంగా కూర్చొని తింటారు. కానీ మన పని ఇట్లుంటుంది చూసిర్రు కదా. వంట అయిపోయినాక అయితే ఇక మన అంగడి అయితే గింత గంత కాదు. ఈ వంటిల్ని చూడంగానే దయ్యం పట్టినట్టు అవుతుంది. ఆ సామాను, ఆ నూనె సామాను, ఆ గిన్నెలు రాత్రే బోలు తోమి పెట్టిన ఇప్పుడు వాళ్ళు పొద్దుగాల వంట చేసినందుకు ఇది పొద్దున్నే చేసుకున్నా, సాయంత్రం చేయలేదు. ఎందుకంటే పొద్దున పప్పుచారు చేసిన మధ్యాహ్నం కూడా పెట్టుకొని తింటారు కదా అనేసి పొద్దున్న పప్పుచారు చేయంగానే మిరపకాయ బజ్జీలు కూడా వేసిన అన్నమాట. ఇక బొచ్చడు గిన్నెలు అయిపోయినాయి అబ్బా, వశం కాలే ఆ గిన్నెలను చూసే వరకు భయమే అయింది నాకు. గిన్నెలు ఉండొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఇక అట్లనే మన వంటిల్లు అయితే గజిబిజి ఉంటే మనసుకు మనకు కూడా మనసుకు పట్టదు కదా. అందుకని అయితే మొత్తానికి మంచిగా గ్యాస్ పొయ్యి అయితే కడుక్కున్నా, తోముకున్నా మంచిగా. అదేంది మన కిచెన్లో గోడ ఉంటుంది కదా, గోడకు కూడా ఇంత పోసు అదో ఇదో నూనె సామాను ఇంత పట్టే ఉంటుంది. ఖచ్చితంగా రోజు గోడ కడుక్కుంటా, పొయ్యి కూడా కడుక్కుంటా, పొయ్యి బండ కూడా కడుక్కుంటా అన్నమాట. ఇంటికాడ ఉండి ఏం చేస్తుంది మళ్ళీ మొగోళ్ళు ఏంటంటే బయటికి పోయి గిది కమ్మగా లేదు, గది కమ్మగా లేదు, గిదేనా, గిన్నెలో ఉప్పు లేదు, గల కారం లేదు అన్నట్టుగా మాట్లాడతారు. ఇవన్నీ చేసి గింత చేసినా కూడా వాళ్ళకి కొంచెం కూడా కనికరం ఉండదు అబ్బా. ఒక్కరోజన్నా అబ్బా నువ్వు గ్రేటే, మా ఆయన అయితే అన్నాడు అబ్బా మీ వాళ్ళు అయితే ఏమో నాకైతే తెలియదు కానీ అబ్బా రామ నువ్వు గ్రేటే అని ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా అన్నాడు. నాకు బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఏం చేద్దాం, మెచ్చుకుంటానంటే ఇచ్చుకపోతారట. ఇచ్చుకపోతామా చెప్పురు, ఇంకా మెచ్చుకుంటే అబ్బా మా ఆయన మెచ్చుకున్నాడు కదా అని ఇంకొక మంచిగా పనులు అయితే చేస్తాం కదా. ఇచ్చుకపోవడం ఏమన్నా చెప్పు, అబ్బా నన్ను పొగుడుతాడు కదా అని ఇంకా రెండు ఐటమ్స్ ఎక్కువ చేసి పెడతాం కదా వాళ్ళ కోసము. కానీ అట్లా చెప్పడు, ఏదున్నా మనసులో పెట్టుకుంటాడు కానీ అస్సలే చెప్పడుల్లా. అయితే అయితే నా ముచ్చట మీకెందుకు కానీ మొత్తానికైతే ఇక నేనైతే ఇట్లా వంటిల్లు అయితే చదురుకున్నా, మంచిగా నీళ్ళు పోసి తోముకున్నాడు కడుక్కున్నా. ఇది నేను రెగ్యులర్గా చేసే పని, మీరు కూడా ఇట్లనే ఇంట్లో చేసుకుంటారేమో కానీ. అవును కానీ మొన్న ఒకరు మళ్ళీ కామెంట్ పెట్టిర్రులా, ఏందంటే ఏందక్క మొత్తం షార్ట్స్ తీస్తున్నావు లాంగ్ వీడియోలు తీస్తలేవు ఏంది అని అడిగిర్రు కూడా, కామెంట్ కూడా పెట్టిర్రు. ఇదేంది లాంగ్ వీడియోలు నిజంగా నేను చేయక కూడా రెండు వారాలు అవుతుంది కదా. సరే ఒక లాంగ్ వీడియో చేద్దాం. మళ్ళీ అందులో నాకు ఈ మధ్యలో వాచ్ అవర్స్ పెరుగుతున్నాయి ఉల్లా, ప్లీజ్ సబ్స్క్రైబర్స్ మీకే చెప్తున్నా, వాచ్ అవర్స్ పెరుగుతున్నాయి. సరే మీరు ఇలాంటి లాంగ్ వీడియోలు పెట్టినప్పుడు జర దయచేసి మొత్తం వీడియో కూడా చూస్తే బాగుంటుందని కోరుకుంటున్నా నా తరపున. ఎందుకంటే నా ఛానల్ కాబట్టి నా తరపున కోరుకోవాలి కాబట్టి కోరుకుంటున్నా. దయచేసి నా లాంగ్ వీడియోలు కూడా చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నాకు టెన్ థౌజండ్ దగ్గరకు వచ్చారు కానీ పైసలు రాలేదని అందరు అడుగుతారు. నాకు డబ్బులు ఏమో కానీ ఫేమస్ కావాలనుకొని అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన, పైసలు అయితే వత్తలేవు. కొంతమంది వచ్చినా కూడా చెప్తలేదు అబ్బా ఈ రమ అనేసి అయితే అందరు అనుకుంటారు. అందుకని జర ఈ మధ్యన లాంగ్ వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. జర ప్లీజ్ దయచేసి లాంగ్ వీడియోలకు కూడా సపోర్ట్ చేయండి. షార్ట్స్ కూడా పెడతాను, అట్లనే లాంగ్ పెడతాను, అట్లనే కొంచెం సొంత కంటెంట్ పెట్టాలని నాకు యూట్యూబ్ మెసేజ్ పంపిస్తూ ఉన్నది, సొంత కంటెంట్ పెట్టుకో, సొంత కంటెంట్ పెట్టుకో అని. అంటే మొత్తం షార్ట్స్ చేస్తాను కదా పాటల మీద, సొంత కంటెంట్ పెట్టుకో అంటే ఇక సొంత కంటెంట్ అంటే నేను చేసేది ఇంట్లో ఇదే పని, చాలా పని, రోజు ఓడవద్దాం కదా, ఇది మనం రోజు చేసుకొని తినేదే కదా. సరే ఇదైతే పెడతా, కాకపోతే నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి మళ్ళీ అట్లనే నా స్టిచ్చింగ్ వీడియోలు కూడా చూడుర్రి. నెక్స్ట్ నుంచి స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెడతా, కొంచెం రెగ్యులర్గా నేను చేసే వీడియోలే పెడతా, సాంగ్స్ అవి కాకుండా. అట్లనే ఇంతకుముందు ఎట్లా సపోర్ట్ చేసారో షార్ట్స్కు, లాంగ్ వీడియోలకు కూడా సపోర్ట్ చేయరు. నా ముచ్చట్లు జర వినడానికి దయచేసి వీడియో చూడండి, తప్పుగా అనుకోకండి. రిక్వెస్ట్ చేస్తున్నా, ఏం చేయాలో తప్పదు మరి. ఇప్పుడు నేను ఏంది త్రీ ఇయర్స్ అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసి, కాకపోతే మధ్యలో సంవత్సరంన్నర చేయలేదని అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పినా కానీ వన్ ఇయర్ నుంచి కంటిన్యూ చేస్తున్నా. కొత్త ఇంట్లోకి వచ్చినాక, కొత్త ఇల్లు అంటే ఒక ముచ్చట గుర్తుకొచ్చింది. నేను కొత్త ఇల్లు కట్టుకోనికి కారణం ఏంటో తెలుసాగో, నేను అడుగుతాను కదా షింకు. నాకు షింకులో బోళ్ళు తోమడం అంటే మహా ఇష్టం అబ్బా. ఎందుకంటే అంతకుముందు మాకు పాతిల్లు ఉన్నప్పుడు గచ్చు ఉండేది, గచ్చులో మన ఊళ్ళల్లో ఎట్లుంటుంది గచ్చు, ఆ గచ్చులో బోళ్ళు వేసుకొని కూర్చొని తోముడు ఉండేది. నాకు నల్ల కింద బోళ్ళు తోమడం అంటే మా చెడ్డ పిచ్చి, ఎందుకో తెలియదు. ఇక మా ఆయననైతే ఇప్పటికి నన్ను రోజు ఎక్కిస్తాడు, ఏంది ఇది నీ షింకు కట్టించడం ఆలస్యమే లేదు కదా, దాని పొద్దుక మధ్యాహ్నం అసలు ఏం లేకుండా ఊక తోముడు కడుగుడేనా తోముడు కడుగుడేనా అంటాడు. తోముడు కడుగు కాకపోతే కొంతమంది ఏమో ఇంట్లో ఆడది ఏం పని చేస్తలేదు నీట్గా పెడతలేదు అని కొంతమంది తిడతారు. మా ఆయనకి ఇల్లు నీట్గా పెట్టుకున్నా కూడా కట్టమే ఉన్నదిలా, ఏం చేయాలి ఎప్పుడు మరి షింకు ఉన్నది ఎందుకు, నల్లు ఉన్నది ఎందుకు కడుక్కొని కాకపోతే వండాడ పెడతాను. మా గిన్నెలన్నీ మరి నీట్గా ఉండద్దా? మనది ఉన్నదే చిన్న కిచెన్, మళ్ళీ నాది నిజంగానే చిన్న కిచెను, ఒకరు ఉంటే ఇంకోరు పోరాదు అన్నట్టు, జర మెసల రాదన్నట్టు, ఇంకోళ్ళు వస్తే మనసు పట్టదు ఆడ పని. అందుకని ఆ గ్యాస్ పొయ్యి మళ్ళీ తోమి దాన్ని ఇంకో పక్కకు పెట్టితేనే ఇక్కడ బోలు తోమొస్తుంది. అయితే ఏంటంటే నాకు షింక్ అంటే అంత ఇష్టం, షింకు కోసమే నాకు ఇల్లు కట్టించిన అని ఇప్పటికీ మా ఆయన నన్ను దెప్పెత్తాడు. ఎందుకంటే షింకు అప్పుడు పాత ఇంట్లో ఉన్నప్పుడు కూడా పెట్టియమను, వెయ్యి రెండు వేలు అయితే అయిపోతుంది పెట్టి అంటే, వెయ్యి రెండు వేలు పెట్టి షింకు పెట్టించేదానికి నాకు పదిహేను లక్షలు ఖర్చు పెట్టించినవే అని అంటాను. మరి ఏం చేయాలో తప్పదు కదా, కొన్ని కావాలంటే కొన్ని ఒడగొట్టుకోవాలి కదా, మనం చేసే కష్టం ఎందుకు అబ్బా, చిన్న చిన్న కోరికలు నెరవేర్చుకోవాలి కదా. ఇక మీతో ఇట్లా మాట్లాడుతూనే ఉన్న చెత్త బండి వచ్చింది, చెత్త వేయాలి. ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటారు. ఇంటికాడ ఉండే చెత్త వస్తే చెత్త బండి ఆయనకు చెత్త వేయాలనా, చెత్త బండి ఆయన వస్తే కరెంటు బిల్లు ఆయన వస్తే కరెంటు బిల్లు తీసుకోవాలనా, ఏదన్నా ఇంటికి పని మీద వస్తారు వాళ్ళని చూసుకోవాలి. ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నావు ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నావు అని ఊరికే ఎగ్గితే కోపం రాదా అనులా. ఇక చూసిర్రు కదా, అన్నీ అన్నా కూడా చేయని తప్పుతుందా? రోజు వరకున్నా ఎన్ని చేసుకున్నా కూడా మన మొగుడు మనకు, ఆయన పెళ్ళాం మనమే కాబట్టి తప్పదు. ఆయన తిట్టినా పడాలి, మనం కూడా కోపం వచ్చినప్పుడు మనం కూడా తిడుతూనే ఉంటాం కదా. ఎన్ని రోజులని ఓపిక పడతాము? ఓ రోజు రెండు రోజులు మనము మారన్నప్పుడు ఆయన ఊకోవాలి, ఆయన మారన్నప్పుడు మనం కూడా ఊకోవాలి. అటు ఇటు మీతో ముచ్చట పెడతా అంటే నా ఇల్లు ఊడ్చుడు కూడా అయిపోయింది. చెత్త ఎత్తి బయట పారబోతున్నాం. మంచిగా ఇంత మంచిగా ఇల్లంతా ఊడ్చి సాఫ్ చేసుకొని, మళ్ళీ బండలు తుడుచుకొని ఇంట్లోకి ఇవన్నీ చేసినా కూడా ఇంకేం చేస్తున్నావు, ఇంట్లో ఏం చేస్తున్నావు, ఇంట్లో ఏం చేస్తున్నావు అంట. అసలు ఇంట్లో ఏం చేస్తున్నావు అనేది మరి నేను పొద్దుగాల పోయి ఇంటికి వచ్చే వరకు చక్కన అద్దమాలు ఇల్లు మెరుతుంది, రాగానే కొంచెం మైండ్ ప్రశాంతంగా ఉందని ఆలోచించాలి కదా మగవాళ్ళు.
ఏంది ఈరోజు మొత్తం మా ఆయన గురించి చెప్తుంది అనుకుంటా. అవునబ్బా, మరి ఇట్లా అంటే అంటే కోపం రాదా? నేను చెప్పుకోవడానికి ఎవరున్నారు ఇక, మీరే కదా సబ్స్క్రైబర్స్ అంటే బంధువులు లెక్కనే కదా. అందుకేనబ్బా కష్టమో సుఖమో మీకే ఈ కాడి నుంచి షేర్ చేసుకుంటా, తప్పుగా అనుకోకుర్రి. ఇట్లా రోజు అయితే మంచిగా ఇల్లు ఊడ్చుకుంటా, బండలు తుడుచుకుంటా, రోజు రోజు ఖచ్చితంగానైతే కాళ్ళు తుడుచుకునే మ్యాట్లు అయితే మారుస్తూనే ఉంటా. ఇది కిచెన్లో అన్నట్టు. ఇక కిచెన్లో అంటే ఇది వేరే డిజైన్ ఉన్నది అనుకునేరు. ఇది నేను ఇంట్లో ఉన్న ఖరాబ్ అయిన చెద్దతోటి కుట్టుకున్నా నేనే. ఎందుకంటే కిచెన్లో అందరూ ఎవరు గెస్ట్లు అయితే రారు కదా. ఇక ఇది వచ్చేసి మా బాత్రూమ్ ముంగడది అన్నట్టు. లోపల బెడ్రూమ్ ముందట బాత్రూమ్ ఉంటుంది కదా, దాని ముందట వాటర్ ఎప్పుడు వస్తూ ఉంటాయి కదా. పొద్దున సాయంత్రం కూడా బాత్రూమ్ ముంగట క్లీన్ ఇది మార్చేస్తా. కిచెన్లో అయితే డైలీ ఒకసారి మారుస్తా, బయటది కూడా అంతే. మీకు కూడా ఈ వీడియో కావాలంటే చెప్పుర్రి, ఎట్లా కుట్టినో ఎట్లా కట్ చేసుకున్నానో కామెంట్ చేసి కామెంట్ చేస్తే నేను కుట్టి చూపిస్తాను మీకు. మొత్తానికి ఫైనల్ అబ్బా నా ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది, మీతో ముచ్చట కూడా అయిపోయింది. ఇంతసేపు సోది పెట్టిందని ఏమనుకోకుర్రి, అయితే కానీ లాస్ట్ పోయేటప్పుడు ఒక లైక్ అయితే ఇయ్యర్రి. మన ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ నుంచి కొత్త కొత్త వీడియోలు పెడతా, సపోర్ట్ చేయర్రి మళ్ళీ.